పంట రుణాల మాఫీ పేరుతోటి భారీ స్కామ్ ఒకటి వెలుగులోకి వచ్చింది. అసలు రుణాలే తీసుకొని రైతులకు మాఫీ అయిపోయినట్టు ఫోన్లకు మెసేజ్లు రావడంతో ఈ స్కామ్ గుట్టు రట్టయింది. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. Kamareddy లో రుణమాఫీ పేరిట గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ చేసిన స్కామ్ ఇది. రైతులకు తెలియకుండానే లోన్లు తీసుకుంది గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ. రెండు వేల ఐదు వందల మంది రైతుల పేరిట దొంగ రుణాలు పొందింది ఈ ఫ్యాక్టరీ. రుణమాఫీతోటి బట్టబయలైంది ఈ అక్రమ వ్యవహారం. లోన్ మాఫీ అయినట్టు నాలుగు వందల మంది రైతుల ఫోన్లకు మెసేజ్ వచ్చింది. అసలు మేము రుణమే తీసుకోలేదు, ఈ మాఫీ ఎలా అయిందని రైతులు ఎంక్వైరీ చేస్తే ఈ స్కామ్ కాస్త బయటకు వచ్చింది. నిజామాబాద్ యూనియన్ బ్యాంక్లో రుణాలు తీసుకున్నారు ఫ్యాక్టరీ యాజమాన్యం. విషయం తెలిసి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని నిలదీశారు రైతులు. చెక్కుల రూపంలో డబ్బులు చెల్లిస్తామన్న ఫ్యాక్టరీ యాజమాన్యం దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తోంది. దీంతో రైతులు దీన్ని మీడియా ముందుకు తీసుకొచ్చారు.
మరి ఏవో ఫోన్ చేస్తే మేమే తీసుకున్నాము, రైతు పేరు మీద తీసినాము, హార్వెస్టింగ్ కోసం అంటే లేబర్ గురించి తీసినాం మీ పేర్ల మీద, మీరు అప్పుడు అన్ని అగ్రిమెంట్ ఫారాల మీద సంతకాలు పెట్టి ఫోటోలు ఇచ్చారు కదా, దాని మీదనే తీసినాము. ఇది రెండు వేల ఐదు నుంచి నడుస్తుంది. బ్యాంకులు కట్టడం లేట్ అవడం వల్ల మీకు వచ్చింది తప్ప మీకేం భయం లేదు, మీరు కట్టవలసిన పని లేదు, మీకు ఏం కాదని చెప్పి చెప్తుండేవో. మరి గిట్లెందుకు తీసుకుంటారు సార్, మాకు తెలియకుండా మీరు లోన్ తీసుకోవడం ఎంత మటుకు నిజము? మరి ఆడు ఆడు ఎవరిని అడుగుతాడు వచ్చి, మరి మాకు మీకు సంబంధం లేనప్పుడు మాకు ఎందుకు మెసేజ్ వచ్చింది, ఎందుకు మా పేరునట్టుగా వచ్చింది, ఎందుకు కట్టమని కూడా మెసేజ్లు కూడా వచ్చినాయి యూనియన్ బ్యాంక్ నుంచి, నామదేవవాడ నిజామాబాదు బ్యాంక్ అని చెప్పేసి ఇచ్చారు. మరి ఇది ఎంత మేర కరెక్ట్ అని చెప్పేసి గట్టిగా మాట్లాడితే ఏవో ఏమంటుండంటే మీకేం టెన్షన్ లేదు, అవసరం అనుకుంటే మీ పైసలు మీ ఇరవై వేలు మీకు చెక్ రూపకంగా వస్తాయి, మా పైసలు వస్తాయి అని చెప్పి చెప్తుండు. మరి ఇట్లా ఇంకెంతమంది జరుగుతుందో ఏం కథనో రైతులు కూడా మేల్కోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
అసలు రుణాలే తీసుకొని రైతులకు రుణమాఫీ జరిగినట్టుగా మెసేజ్లు రావడంతో Kamareddy రైతులు షాక్ అయ్యారు. సుమారు నాలుగు వందల మంది రైతులకు రుణమాఫీ జరిగినట్టు మెసేజ్లు వచ్చాయి. అయితే తాము ఏ బ్యాంకుల్లో కూడా రుణాలు తీసుకోలేదని మాఫీ మెసేజ్లు ఎలా వస్తాయని ఆశ్చర్యపోయారు రైతులు. స్థానిక బ్యాంకులకు వెళ్లి అడగ్గా గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ వాళ్లే రెండు వేల ఐదు వందల మంది రైతుల పేరిట రుణాలు తీసుకున్నట్టుగా తెలిసింది. ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని రైతులు నిలదీయగా చెక్కుల రూపంలో డబ్బును చెల్లిస్తామని ఫ్యాక్టరీ యాజమాన్యం చెప్పింది. ప్రభుత్వ రుణమాఫీతోటి వెలుగులోకి వచ్చింది గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ స్కామ్. ఇప్పుడు ఇది స్థానికంగా హాట్ టాపిక్ అయ్యింది.
కొంతమంది రైతులు ఏ బ్యాంకుల రుణం లేరు, కాకపోతే యూనియన్ బ్యాంక్ నామదేవాడ బ్యాంక్ పేరు మీద రుణం అయిపోయిందని చెప్తే వెంటనే బ్యాంక్ లోకల్ బ్యాంకులను అడిగితే మాకు తెలియదని చెప్తే, ఫ్యాక్టరీ వాళ్ళని అడిగితే మేము మీ పేరు మీద రుణం తీసుకున్నాం, అమ్మ మన చెరుకు కొట్టే కూలీలకు రుణం తీసుకున్నామని చెప్పడం జరిగింది. అయితే రైతులకు అగ్రిమెంట్ చేసేటప్పుడు రైతులు నిరక్షరాస్యులు కాబట్టి వారి దగ్గర డాక్యుమెంట్ల మీద ఒప్పంద పత్రం అగ్రిమెంట్ పేరు మీద సంతకాలు తీసుకొని అందులో వీరు వీళ్ళకి తెలియకుండా రుణము కూడా తీసుకొని రైతులకు తెలియకుండా వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళ అవసరాలకు కూలీలకు వాడుకున్నారు. కాబట్టి ఇది చాలా దారుణమైన విషయం.